బండ లాగించుటకు కావలసిన సామాన్లు ఎడ్ల యజమానులే తెచ్చుకొనవలెను. కాడిమాను విరిగినా, గొలుసు తెగినా, పట్టెడలు తెగినా, కరెంటు పోయినా మరియు ఎలాంటి అవాంతరములు జరిగినను సమయము ఇవ్వబడదు. సీనియర్ ఎడ్ల సారథులు ఏడుగురు మాత్రమే ఉండవలెను. సారథులు నాలుగు చర్నాకోలలు మాత్రమే ఉపయోగించవలెను. చర్నాకోల యొక్క పొడవు 2 అడుగులు మాత్రమే ఉండవలెను. చర్నాకోల కర్రకు ముళ్ళు ఉండరాదు. చర్నాకోల కర్రతో కొట్టరాదు. చర్నాకోలతో వీపు పైన గాని తలపైన గాని కొట్టరాదు. చర్నాకోల కర్రను రెండు చేతులతో పట్టుకొని కొట్టరాదు. చర్నాకోలను కాళ్ళకు మాత్రమే ఉపయోగించుకొనవలెను. ఎడ్లను ఎక్కువగా కొట్టిన సారథిని బయటకు పంపబడును లేదా ఆ జతను రద్దు చేయబడును. కోర్టుకు ఇరుపక్కల బార్డర్ లైన్ బండ తాకిన యెడల ఆ జతను రద్దు చేయబడును. అప్పటి వరకు లాగిన దూరము మాత్రమే లెక్కించబడును. ఒక జత బండ లాగిన తర్వాత బండ యథాస్థానంలో చేరిన 10 నిమిషములకు తదుపరి ఒక జత బండ లాగిన తర్వాత బండ యథాస్థానంలో చేరిన 10 నిమిషములకు తదుపరి జత కోర్టులోనికి రావలెను. అట్లు రాని యెడల ఆ జతను కమిటీ వారు రద్దు చేయబడును. కోర్టుకు ఇరుపక్కల రెఫరీ విజిల్ వేసిన తర్వాత మాత్రమే రాళ్ళు తీయవలెను. కోర్టుకు ఇరుపక్కల రెఫరీ విజిల్ వేసిన తర్వాత మాత్రమే రాళ్ళు తీయవలెను. కోర్టుకు అటుపక్క మాత్రమే నీళ్లు వాడవలెను. తుది నిర్ణయము కమిటీ వారిది.
అన్న దాతీస్తున్నా ఉండగా మొత్తం సీనియర్స్ విభాగానికి సంబంధించి ఐదు జతలు పోటీలో పాల్గొంటున్నాయి. ఉదయం రెండు జతలు, సాయంత్రం మూడు జతలు. మొదటి జతకు మాత్రమే ఈ ప్రాంగణంలో పూజా కార్యక్రమానికి అవకాశం ఉంటుంది. మిగతా జతలు మాత్రం మీరు విడిది ఎక్కడైతే చేస్తారో అక్కడ మాత్రమే పూజ చేసుకుని కోర్టులోకి రావాలి. ఇక నేను చెప్తా పేరు చదువుతూ రావాలండి. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దపట్టాల గ్రామ వాస్తవ్యులు, డ్రాలో పాల్గొనాలి. మొదటి జత వారు మీరు రెడీగా ఉండాలి. 9 తర్వాత మేము ఎప్పుడైతే అనౌన్స్ చేస్తామో అప్పుడు మీ ఎడ్లను తీసుకుని రావాలి. రిబ్బన్ కట్ చేయడం స్టార్ట్ చేయడం. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు ఒకటి. మొదటి జత.
రెండవ జత శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ తీయండి ఒకటి.
రెండవ పేరు ముకుల్ సత్యచౌదరి మల్లవల్లి. రెండవ పేరు నమోదు చేసుకున్న వారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు ఐదవ జతగా రావాలి. మూడవ పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగవ జతగా రావాలి. నాలుగవ పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నరసింహ లయన్. రెండవ జతగా రావాలి. Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasamneni Raja Chowdary, Vallabhaneni Mohan Rao గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారు మూడవ జతగా రావాలి.
ఫస్ట్ పేరు 9 గంటలకు రెడీగా ఉండాలి. మూడో జత 3:30కు రెడీ.
ఇప్పుడు మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత 9 గంటలకు రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరలా మూడవ జత వారు సాయంత్రం 3:30 కాసంనేని రాజా చౌదరి, వల్లభనేని మోహన్ రావు గారి జత రెడీగా ఉండాలి.